అదో మినీ ఇండియా. ఇక్కడ అన్ని ప్రాంతాల ప్రజలు నివసిస్తున్నారు. అంతేకాదు, అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా అక్కడ కనిపిస్తారు. IT కారిడార్కు మెయిన్ సెంటర్ అదే శేరిలింగంపల్లి నియోజకవర్గం. రెండు వేల తొమ్మిదిలో ఏర్పడ్డ ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ బలంగా ఉంది. మధ్యలో ఒకటి రెండు సార్లు వేరే పార్టీలు గెలిచినా ఇక్కడ హస్తం పార్టీదే బలమైన కేడర్. ఇందుకు కారణం ఓ కుటుంబం, అదే మారబోయిన కాంధాన్. అవును, ఎన్నో ఏళ్లుగా ఈ ఫ్యామిలీదే ఇక్కడ హవా. గతంలో ఓ చిన్న ఊరిగా ఉన్నప్పుడు సర్పంచ్ గా, మున్సిపాలిటీగా మారిన తర్వాత చైర్మన్ గా, నియోజకవర్గంగా ఏర్పడ్డాక ఎమ్మెల్యేగా ఈ ఫ్యామిలీ నుంచే లీడర్లు వచ్చారు. ఇప్పుడు కూడా ఆ కుటుంబానికి చెందినటువంటి ఓ యంగ్ లీడర్ దూసుకొస్తున్నారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు అత్యంత ఆప్తుడైన ఆయన ప్రజలతో మమేకమవుతూ వారికి అండదండగా నిలుస్తున్నారు. నియోజకవర్గంలోనే మోస్ట్ హ్యాపెనింగ్ లీడర్ గా ఎమర్జ్ అవుతున్నారు. ఆయనే మారబోయిన అనిల్ కుమార్ యాదవ్. నియోజకవర్గంలోని ప్రజలకు అన్ని తానే అండగా నిలుస్తున్నారు ఈ యంగ్ లీడర్. పార్టీ అంటే ప్రాణమిచ్చే ఈయన నిరంతరం అటు నాయకులకు ఇటు ప్రజలకు అండగా ఉంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా చిటికలో వాలిపోతారు. నేనున్నాను అంటూ ధైర్యం చెబుతారు. సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి పొలిటికల్ ఫ్యామిలీ, డబ్బులకు కొదవలేదు. అయినా ఆయన మొహంలో మాటల్లో కించిత్ గర్వం కూడా కనిపించదు. ఎవరితోనైనా ప్రేమగా ఆప్యాయతగా మాట్లాడతారు. సమయం వచ్చినప్పుడు పదవులు వెతుక్కుంటూ వస్తాయని భావిస్తారు అనిల్ కుమార్ యాదవ్. తన తాత తండ్రి కాంగ్రెస్ అంటే ప్రాణమిచ్చేవారని, తనకు కూడా అదే వారసత్వంగా వచ్చిందని గర్వంగా చెబుతూ ఉంటారు. గతంలో శేరిలింగంపల్లి నియోజకవర్గం ఖైరతాబాద్ సెగ్మెంట్ లో భాగంగా ఉండేది. అప్పట్లో పీజీఆర్ అనుచరులుగా వీరి కుటుంబానికి పేరు ఉండేది. పేదలంటే ప్రాణమిచ్చే పీజీఆర్ తో కలిసి తిరిగినటువంటి ఈ కుటుంబం అంతా ఇప్పటికీ అదే దారిలో ఉంది. కాంగ్రెస్ అంటే పేదల పార్టీ అని, అందరినీ ఆదరించే పార్టీ అని గర్వంగా చెబుతూ ఉంటారు అనిల్. ప్రజలకు ఏదైనా చేయాలని నిరంతరం పరితపిస్తూ ఉంటారు. ఇందుకోసం మంత్రులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. శేరిలింగంపల్లి అనగానే IT కంపెనీలే కనిపిస్తాయని, కానీ ఇక్కడ స్లమ్ ఏరియాలు కూడా ఉన్నాయని, అక్కడ ప్రజలకు అండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెబుతూ ఉంటారు అనిల్. నిత్యం వారికి అందుబాటులో ఉంటారు. ఇక అనిల్ కుమార్ యాదవ్ ఇల్లు ఎప్పుడు చూసినా ఆయన అనుచరులు కాంగ్రెస్ కార్యకర్తలతో కళకళలాడుతూ ఉంటుంది. ఉదయం సమయంలో ఎవరొచ్చినా బ్రేక్ఫాస్ట్ చేయాల్సిందే. మధ్యాహ్నం సమయంలో వచ్చిన వారికి భోజనం అందుబాటులో ఉంటుంది. పేద ప్రజల ఆశీర్వాదం వల్లే తమ కుటుంబం ఇప్పుడు ఈ స్థాయిలో ఉందని, వారిని ఎలా మర్చిపోతారని ప్రశ్నిస్తూ ఉంటారు అనిల్. బతికినంత కాలం మంచి పేరు తెచ్చుకోవాలని, చనిపోయినా కూడా ఓ నలుగురు తన గురించి మంచిగానే మాట్లాడుకోవాలని చెబుతూ ఉంటారు. జనమంటే అంత ఇష్టం ఆయనకు. మాస్ లీడర్, జనంలో మంచి పట్టున్న నాయకుడు కావడంతో పార్టీలో కూడా అనిల్ కుమార్ యాదవ్ పరపతి క్రమక్రమంగా పెరుగుతూ ఉంది.
ఎవరికి ఏ కష్టం వచ్చినా అందుబాటులో ఉండే నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు ఈయన. ఇక పార్టీ అధికారంలో ఉన్నా ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తున్నారు మారబోయిన అనిల్ కుమార్ యాదవ్. ప్రజల ఆదరాభిమానాలు, పార్టీ ఆశీస్సులు ఉంటే పదవులు తప్పకుండా వస్తాయని చెబుతూ ఉంటారు.
జన్మించిన రోజు మనకేం తెలియకుండా వస్తాము, మరణించిన రోజు అన్నీ తెలుసుకొని వెళ్తాము అని నాకు ఒక నమ్మకం ఉంది. ఆ జర్నీలో నాకు ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి సేవ చేసుకోవాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఓ నేను ప్రతి గడప గడపకి అందరి ఇంట్లో నేను ఒక కుటుంబ సభ్యుని కావాలి అని అనేసి నా ఆశ, నా కోరిక.
తనకు ప్రజా సమస్యలే ప్రధానమని, వాటిని పరిష్కరిస్తేనే తనకు తృప్తి అని చెబుతూ ఉంటారు. స్థానిక ఎమ్మెల్యే గాంధీతో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తో అనిల్ కుమార్ యాదవ్ కు మంచి అనుబంధం ఉంది. ఇక స్పీకర్ నైతే కుటుంబంలో ఒక సభ్యుడిగా చెబుతూ ఉంటారు. ప్రసాద్ కుమార్ తనను సోదరుడిగా, కొడుకుగా చూస్తూ ఉంటారని సంతోషంగా చెబుతూ ఉంటారు. అంతకు మించి ఇంకా ఏం కావాలని అంటూ ఉంటారు.
ఆయన దగ్గర కూడా మాకు అదే రియాక్షన్ ఉంటుంది. ఆయన పట్ల ఆయన కూడా మా పట్ల అదే విధంగా ఓ సొంత మనుషుల్లాగా, సొంత సోదరుల్లాగా నన్ను చూస్తాడు. ఆ ప్రేమ అభిమానాలు ఉంటే చాలు. ఈ పదవులు ఏమున్నాయి మేడం, వస్తూ ఉంటాయి పదవులు. పదవి ఆయన సభాపతి ఉంటేనో లేకపోతే ఏ మంత్రి ఉంటేనో ఓ కాదు, ఆయనకి సభాపతి ఇవన్నీ పెద్దగా ఎక్కువ రోజులు రాజకీయాలలో ఉండవు. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వ్యక్తులు ముఖ్యం. వ్యక్తులు వాళ్ళు నేర్పించే ఏవైనా కానీ, ఆ నడవడికైనా ఇంకేదైనా వాళ్ళు ఇచ్చే సలహాలు, ఆయన ఎంతో అనుభవస్తుడు.
ఇక త్వరలో గ్రేటర్ ఎన్నికలు వస్తున్నటువంటి క్రమంలో అనిల్ కుమార్ యాదవ్ పేరు పార్టీలో మారుమ్రోగుతోంది. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే యంగ్ లీడర్ కావడంతో హైకమాండ్ దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది. వివాదరహితుడు, అందరితో కలిసిపోయి మంచి మనసున్న నాయకుడిని అనిల్ కుమార్ యాదవ్ కు పేరు ఉంది. ఒక కాంగ్రెస్ లోనే కాదు, అన్ని పార్టీల కార్యకర్తలు అనిల్ కుమార్ ను అభిమానిస్తూ ఉంటారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా అండగా నిలుస్తారని నియోజకవర్గంలో చెప్పుకుంటారు. ఈ యంగ్ లీడర్ కు కాంగ్రెస్ లో మంచి భవిష్యత్తు ఉందని అంటూ ఉంటారు. ఏనాడు పార్టీ లైన్ క్రాస్ చేయకుండా హైకమాండ్ చెప్పింది చెప్పినట్లుగా చేస్తారన్న పేరుంది మారబోయిన అనిల్ కుమార్ యాదవ్ కు. ఇప్పుడు ఎన్నికల సీజన్ నడుస్తుండటంతో శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఈ యువ నాయకుడి పేరు మారుమ్రోగుతోంది. అయితే ఈ సెగ్మెంట్ లో బీఆర్ఎస్, బీజేపీ కూడా బలంగా ఉన్నాయి. అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ స్థిరపడడంతో ఏ ఎన్నికల్లోనైనా పోటీ రసవత్తరంగానే ఉంటుంది. ఈ క్రమంలోనే అనిల్ కుమార్ యాదవ్ లాంటి యంగ్ లీడర్లను కాంగ్రెస్ బాగా ప్రోత్సహిస్తోందని ప్రచారం జోరుగా జరుగుతోంది.